లోగిల్లాలోనికయ్యా రామ రామ.
ఆడవిల్ల పార్వతి రామ రామ, ఆడవిల్ల పార్వతి రామ రామ. అయ్యో నాదా, నువ్వు దేవలోకంలో దేవశంకరుడు ఎందుకున్నావయ్యా? నేను ఆడవిల్ల పార్వతి నేను ఎందుకున్నా? అలా చూసిన ఆ చిన్నపిల్లగల్ల పోషమ్మ కాడ మైసమ్మ కాడ బలియార పెడితే అలా కడుపు కాలిపోతున్నాయి. కన్న తల్లులు కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నారు. దానికి వచ్చిన దోషం లేదన్నావునా? అరే పరసన్న మాటలన్నా రామ రామ. ఆ పార్వతి శివన పెట్టే రామ రామ. అందుకే అంటారు ఆడళ్ళకు ఆలోచనలు ఎక్కువ వస్తాయి, మొగోనికి ఆవేశం ఎక్కువ ఉంటది.
అత్తయ్య అత్తయ్య ఆడళ్ళకి ఎక్కువ అత్తయ్య ఆలోచన
మొగోనుకున్న ఎగిరితో ఆడళ్ళకు ఉంటే ఈ సంసారం వెళ్ళదీస్తారా?
నడుతుందా? ఎందుకనగా నాగరాజన్న దుకాణాలకు నాగరాజన్న ఎగిరిత పడ్డగాని లచ్చకి ఎగిరిత పడుతుందా బిడ్డ?
మళ్ళా
ఆగుర్రి, లేట్ అయినా మంచిదే, ఈయన కూర్చోమని మెల్లగా కూర్చుండే పెడుతుంది నా. అందుకే 4 రూపాయలు దొరికించుకోవాలని చెప్పి అవ్వ ఆలోచన ఎక్కువ ఉంటుంది, అయ్యకు జర కోపం ఎక్కువ ఉంటుంది. అందుకే అవ్వ లచ్చవ్వకు తాజ్పరం ఉండేప్పటికీ బిల్డింగ్ మొదలుపెట్టింది.
నాదరావే ప్రాణనాథ నాదరావే ప్రాణనాథ చెప్పుతున్నా మాట రామ రామ. నాదా శంకరుడా. ఎగిలెత్తే నీ సేవ చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు మన మీద మన్నల్లో పోతారు, దుమ్మల్లో పోతారు. వాళ్ళు మన్ను పోతే నాదా మనకు జరుగుతుంది నాదా, వాళ్ళు దుమ్ము పోతే మనకు జరుగుతుంది నాదా. అప్పుడు చూసిన అడవిలో పార్వతి మనసు లోపలేమనుకుంటాంది, పోసమ్మ కాడ మైసమ్మ కాడ మరి పసివిలగల్ల పోయద్దు. నా నేను వేసుకున్న కాడికి నేను కోరుకున్నానా?
ఏం కోరిక కోరుకోవాలి
ఏమి కోరుకోలే. ఇంతకు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళినా, కచ్చిన కాడికి వచ్చినా, ఏగిలెత్త ఇంట్లోనే ఉండబడితే, ఏగిలెత్త నీ సేవ చేత్తన్నా.
అమ్మా?
ఏగిలెత్త నీ సేవ అంటే నీ పాదాలు ఒత్తుతన్నా, నీ తల ఒత్తుతన్నా. ఏగిలెత్త నాదని పళ్ళ జల్లు చూత్తన్నా, నీ నాగరాజుకు పాలు ఒత్తన్నా, అందుకు మీద చేత్తన్నా.
అంగారాంగ పూజ కడతన్నా నాదా. కానీ ఇన్ని రోజులు బట్టి నీ మాట విన్నా, కానీ ఇప్పుడు నువ్వు ఒక్క మాట మాటినాలి.
ఏం మాట బామా, అది చెప్తే అర్థమైంది. ధనము దాసినోని కెరక, లెక్క రాసినోని కెరకనాట. మేడిపండు ఇప్పితేనేమో పురుగులు కనబడతాయి, అందుకే ఇప్పకుంటే తిను అన్నారు. బామా నీవేం ముచ్చటో నీ మనసులో ఉన్న మాట నాకు చెప్తే అది అర్థమైంది, ఈడ కూర్చున్న వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
అప్పుడు పార్వతి అదే మనం ఎప్పుడున్నట్టు మనం కూడిమేడు ఉండాలి, కలిసిమెలిసి ఉండాలంటే భూలోకనగుణ లోపల అగో నల్లదలకే లోకం మంచి బతకనంటే నాదా పసివిలగల్ల పోయొద్దంటే అది గొర్రె బంగారమయ్యా, గొర్రె బంగారమయ్యా, గోగు మాణిక్యమా, గోగు మాణిక్యమా, గొర్రె బంగారమయ్యా. ఇది వరకు గొర్రె బంగారం గోగు మాణిక్యం అని ఎక్కడ ఇడలేదు. నాకే ఆలోచన వచ్చింది కదా, గొర్రె పిల్ల పుట్టించిన వరకు పట్టణంలో పైవారు పోషమ్మ కాడ మైసమ్మ కాడ పిల్లల పోయారు. ఆ గొర్రె బంగారం గోగు మనకి పుట్టించిన వరకు పోషమ్మ కాడ మైసమ్మ కాడ బిక్క బంగారం ఇస్తారు. నీ పాద
పంచలయ్యా నీ బాల పంచలయ్యా నీ కాళ్ళు
నీ పాద
పంచలయ్యా.
నాకు గొర్రె బంగారం గోగు మాణిక్యం పుట్టియాలి. ఆ పల్లవారి కలకల కలకల కన్నీళ్ళు తీస్తాల శోకం నాకు మాల్యం అందింది. నేను ఎప్పుడు ఏ కోరిక కోరుకుని బాంచంది కాను మొక్కుతా, ఒక్కడే కోరిక కోరుకున్నా పెద్ద బొగ్గు రెచ్చగొట్టుకో
వింటవు వింటవు బామ పార్వతమ్మ నీవు భూలోక నగరం లోపల కన్నతల్లుల కోస నేను చూడలేను నాద, కన్నతల్లుల బాధ చూడలేను. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలి, కన్న తల్లికి ఏర్పాటు కానుపు సంగతి గొడ్డు దానికి ఏం ఏర్పాటయ్యా? ఈ మొగళ్ళకు కానుపు సంగతి తెలియదు, కానుపు గండం తెలియదు. ఆడిది కానుపు గనన్నంటే నాద నవమాసాలు మోసి పురిటి నొప్పుల బాధలు భరించుకొని కన్న బిడ్డకు జన్మనిచ్చినప్పుడు ఆ తల్లి ప్రాణం పోతుందో ఉంటుందో ఆ తల్లికి అర్థం కాదు. బిడ్డకు జన్మని అన్నంటే కన్నో తల్లి మరో జన్మెత్తాలి. అయ్యా కత్తి మీది సాము లాంటిది ఆ బిడ్డకు జన్మని అన్నంటే వాళ్ళు ఏడుతంటే వాళ్ళ గోస చూడలేరు నాదా. ఆ పిల్లగళ్ళకు బలియారం ఇచ్చే బదులు రెండు గొర్రె పిల్లలు పుట్టి ఉన్నది. రెండు గొర్రె పిల్లలు పుట్టి అన్న వాళ్ళ జంగమేపు గుండెలకు పిల్లలు అన్నాయి, కార్యాలు జల్లు జల్లు అన్నాయి.
అంతే.
ఓ బాబా పార్వతి ఓ బాబా పార్వతి ఓ బామా, దేవలోక పట్టణముల ఓ బామా, ఎంత మాట పలికినావు పార్వతి, ఏ బాధ పెట్టినావు ఓ బామా పార్వతమ్ము. నువ్వు మాట్లాడిన మాట సామాన్యమైన మాట మాట్లాడరాదు బామ. నోటకెళ్ళాక రెండు గొర్రె పిల్లలు అంటున్నావు కానీ ఈ ప్రపంచం లోపల రెండు గొర్రె పిల్లలు సాధడానికి ఎవరి వల్ల కాదా? గొర్రె పిల్లలు పుట్టించుడు నా వంతు అవుతుంది కానీ పుట్టించినాక అవి సాధటానికి ఎవరి వల్ల తరము కాదు బామ. అయ్యా వద్దు వద్దు బామ, రెండు గొర్రె పిల్ల భూమి మీద ఎత్తే వాటిని సాధటానికి మన వల్ల కాదు, ఎవరి తరము కాదు బామ. వెనుక మర్రిపో దేవలోక పట్టణం లోపల పంచాయతీ గిళ్ళ వంట శాఖలు వేసుకుంటా కేలివి సంఘం ఉండు బామ.
అయ్యా భరతన్న మాటలన్నా పార్వతి, పార్వతి శివుడు పెట్టే రామా పార్వతి 10,000 పట్టు సీర కోరుకోలేదు, 5,000 అద్దాల జాకెట్ కోరుకోలేదు, గొర్రె బంగారం గోవు మారిక పుట్టివన్నావు. గొర్రె బంగారం గోవు మారికం ఇప్పుడంటే ఇప్పుడు పుట్టిస్తా, కానీ ఆవిడ పుట్టిస్తే కానీ ఆవిడ కాశ మానవుడు పుట్టలే అంటారు. ఆవిడ సాదటోళ్ళు ఎవరు, పెంచటోళ్ళు ఎవరు? పార్వతి అత్తే కచ్చిరి కడకలు ఇంటికి పొమ్మంటారు. ఆడోళ్ళ మైండ్లో ఏమైనా పడ్డదనుకో, మనకు ఈ పని ఏమన్నా నాలో మైండ్లో పడ్డదనుకో, ఆ పని అసలు వదిలిపెట్టారు. ఇప్పుడు రాజమ్మ మీదట్లో పడ్డది, ఏమని కథ చెప్పి అన్నాను, విడిచిపెట్టిందా? అసలు విడిచిపెట్టలే. అందుకే అంటున్నాదా అప్పుడు వచ్చిన ఆడవిల్ల పార్వతి ఎవరికి ఉన్నది? అయితే గొర్రె బంగారం గోగుమారికం పుట్టిస్తావా?
పుట్టిత్తగాని బామ అవిటిని కాసే మానబావ ఇంకా పుట్టలే, అవి ఎవరి తరం కాదు, అప్పుడే గెనకకు మరిపో.
వాళ్ళు పుట్టే వరకే గొర్రె పిల్ల పుట్టిస్తావా? అది వరకు పుట్టివా?
వద్దే పార్వతి.
అప్పుడు పార్వతి కాదే, అప్పుడు పార్వతమ్మ ఎవరికి కన్న తల్లి గర్భాన కొడుకన్న బిడ్డన్న జన్మించుతే కొడుకును సాదుకున్నట్టు బిడ్డను సాదుకున్నట్టు పసివిలగల్లా కన్న తల్లి సాదుకున్నట్టు గొర్రె బంగారాన్ని బహుమానకు సాదుకుంటారా అని నాదాకి అల్లరు. ఈరోజు గొర్రె బంగారం గోగు మాణిక్యం పుట్టితాడు, సాధ మానవులు పుట్టలే అన్నావు. గొర్రె బంగారం గోగు మాణిక్యం నువ్వు పుట్టించినాక నువ్వు కన్న కొడుకు లెక్కన రాదా, కన్న బిడ్డ లెక్కన పసివిలాని కన్న తల్లి సనిరొమ్మిచ్చి ఎట్ట సాదుకుంటుందో
పార్వతి
అయ్యయ్యో,
ఆ గొర్రె పిల్లలు కూడా నా కన్న కొడుకు లెక్కన సరిపురుచి గొర్రె పిల్లలు నేను సాదుకుంటాను. దానికి వచ్చిన బాధ లేదు రామ రామ. దానికి వచ్చిన భయం లేదు రామ రామ.
ఏమిటి పార్వతమ్మ ఎంత మాట వలికినవు నాదా?
సాదుకుంటా
కళ్ళ కలింగ మందు కళింగ దాపారం మందు కడుపులో పుట్టిన పిల్లగల్ల దాదుకుంటలేవ నాదా?
ఏం పెద్ద లెక్క నాకు.
అగో గర్భేశమందు పుట్టిన కన్న కొడుకు లెక్క కన్న బిడ్డ లెక్క ఈ గొర్రె పిల్లకు సని రొమ్ము, ఈ గొర్రె పిల్లకు సని రొమ్ము ఇచ్చి పాలిచ్చి సాదుకుంటాంటుంది పార్వతి. నీ వల్ల పార్వతమ్మ
నీ వల్ల కాదు బాబా రామరా.
ఎరుగాకు మళ్ళీ నువ్వు దేవి పార్వతి.
ఇరకాకు మర్రికు దేవి పార్వతి.
నువ్వు పుట్టి అనేది నేను, నువ్వు పుట్టించి పక్కన జరుగు. పసివీల గారికి సరిపురిచ్చి సాదుకుంటా. దేవలోకంలో ఎంతో మందిని సాదుకున్నా. ఇంకా రెండు గొర్రె పిల్లల లెక్కన
అయ్యా సాత్తా అంటుంది, పెస్తా అంటుంది, మధ్యలో నీకెన్ని వస్తుంది అయ్యా?
మా మరిది బ్రహ్మదేవుడు అన్ననే అంటాను.
అన్న
అట్లా బ్రహ్మదేవుడు
పాలల్లో గిట్నే ఉంటది. పెళ్ళం మొగుడు కొట్టాడితే పాలల్లో ఉరికేస్తారు. ఇక వీరికి మనసులో పడ్డది.
మరి సాత్తా అంటుంది, పెస్తా అంటుంది.
ఈయన పెళ్ళం అయితే మా ఇంటి పక్కకే అవ్వ, మేమిద్దరం నుల్లి పెట్టుకుంటే పరారు కూడా నిక్కి నిక్కి చూస్తుంది.
మరి తలపేసుకుని పెట్టుకోవాలి.
జర పొట్టిగానే ఉన్నది కానీ బండి వేసుకొని నిక్కి నిక్కి చూస్తుంది.
అదే కానీ ఇంటికాడ పిల్లల జోలికి ఇక్కడ ఎందుకు
పెళ్ళాలు జరంటే వాళ్ళు నాది చేసుకుంటే అన్నం దొరుకుతుంది. రాత్రి ఒక్కసారి నాది చేసుకోవాలని.
నాదా? గొర్రె బంగారం గోగు మాణిక్యం అంటారు, పేరు గంత ముద్దుకున్నది. ఆ గొర్రె బంగారం గోగు మాణిక్యం ఎట్టుంటదో కన్న కొడుకు లెక్కన కన్న బిడ్డ లెక్కన సాదుకుంటా.
అదే పార్వతి నీతో కాదే
నాకు కావాలి అంటన్నా.
అంటే మళ్ళీ
ఇగో నా మాట వినపోయినావు అనుకో, ఇక రవులుకుంటుంది, లొల్లి పుట్టింది అనుకో, ఇక నీకు తాను పోసేదాన్ని కాదు, నీకు అన్నం పెట్టేదాన్ని కాదు, ఇక నీది అటు నీకు అంగారు అంగపోయ్యా, లింగాలు లింగపోయ్యా, నందికి మేతయ్యా, నేను నాగరాజు పారువయ్యా.
నందికి
ఇక ఓ మీ చిన్న భార్య పక్కన
నాదా ప్రాణేశ్వర, భార్య భర్తలు అన్నప్పుడు భర్తకు కోపం వస్తే భార్య శాంతంగా ఉండాలి, భార్య కోపం వస్తే భర్త శాంతంగా ఉంటే సంసారం రైలు బండి పట్టాల మీదకి వెళ్ళి పోయినట్టు పోతుంది. ఇద్దరికి ఒకసారి కోపం వస్తే సంసారం ఇచ్చురారం అయిపోతుంది నాదా, విడాకులు రాకత్తది నాదా ప్రాణేశ్వర.
ఆడ అన్నీ నానే.
భర్తకు యాపదత్తే భార్య తీర్పాలి, భార్యకు యాపదత్తే భర్త తీర్చని అంటారు నాదా. సతి పురుషులు ఏకమైతేనే సర్గలోకం మెచ్చనంటారు. ఎడ్లు బండి ఏకమైతే గుట్ట పోతే కట్టెలు తెచ్చుకుంటే గుడి చేసుకుని కాపురం చేసుకుంటే. భార్య భర్తలు అంటే బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు. ఏ చక్రం ఊడిపోయినా బండి నడవది. బండికి రెండు ఎడ్లతోని సమానం. ఏ ఎద్దు పక్కకు గుంజిన బండి నడవది. గొర్రె పిల్ల పుట్టితేనే మంచి మాట, లేకుంటే నువ్వు నాకు భర్త కాదు, నేను నీకు భార్యను కాదు నాదా.
నీకు నాకు చెడ్డ మాట అంటుంది పార్వతి. పార్వతి నాద ఎంత కష్టం వచ్చినా పర్వాలేదు, ఎంత నిట్టూరం వచ్చినా పర్వాలేదయ్యా, అవి నెత్తురు నేల పాలన పర్వాలేదు, సిప్పలు సీమల పాలన పర్వాలేదయ్యా, చివరికి నా ప్రాణం మీద పర్వాలేదు, నాద నా రక్తం వడ్డే నేను గొర్రె పిల్లలు సాదుకుంటానన్నది. అవ్వలార పార్వతమ్మ కోరు కోరుగేగలేక ఎండుకొండ కైలాసపతి కైలాస మానదాత లోకాల శంకరుడు ఏనాడు రాజుల కచ్చిరి కాడ కళ్ళ చూసిండు. అందుకే అంటారు ప్రపంచం లోపల కంటో నిరసకన్నా ఇంట్లో ఆడిదాని పోరు పెద్దదాట.
పెద్దది
బండి మీద రంగం ఉడకబడితే అది కడుక్కుంటే పోద్ది, కానీ ఇంట్లో ఆడోళ్ళ పోరు ఇంకా అంతకన్నా పెద్దది.
అసలు చేసుకోవాలి.
సత్త సత్తనని బాయిల పడి సత్యరాగ తెలియదు, తీత తీతాని మొగోని ప్రాణం తీసే రాగ తెలియదు. ఆడోళ్ళు తలుసుకుంటే అరగడియ లోపల ఏ పనైనా అవుతుంది. అవలార మొగోడు తలుసుకుంటే కొన్ని రోజులైనా కొన్ని సంవత్సరాలైనా ఆ పని అన్నేమంటది.
అన్నీ ఉంటుంది.
ఆడోళ్ళు తెగనే తెగరు, ఆడోళ్ళు తెగితే ఆగరు, గుర్రం ఉరుకుతేనేమో దొరకది, బాయిలో బొక్కిన తెగినట్టే ఇక. మరి పార్వతమ్మ పొరుగెగలేక కైలాస మానదాత లోకాల శంకరుడు రెండు గొర్రె పిల్లలు పుట్టిస్తానని చెప్పిండు. మరి రాజుల్ల కత్తిరి కాడ భగవంతుడు సంగమయ్యా కచ్చల్ల విభూతి చేతబట్టి మరి మాటలు మరి చెట్ట గిరియాలని చెప్పి మరి శంకరుడేమో కళ్ళ చూసేనా కచ్చబల్ల ఊపిరేదేనా ఇక ఊపిదన్నా చేత పట్టేనా బల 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 మంత్రాలు చదువుతాంటూ దేవుడు. ఇక నోటికి మంత్రం పడవాలంతేనా, నోటికి మంత్రం నోటికి తప్ప, నోటికి మంత్రం నోటికి తప్ప 60 దేవతంగా కచ్చబల్లానే ఊపిదన్నా నానా చేత బొట్ట విద్యాలే కాటులో కమ్మలు మరిచెప్పానే గిరలన్నా చదువుతున్నాడా, గిరలన్నా చదువుతున్నాడా. భగవంతుడు లోకాల శంకరుడు కచ్చబలు ఊది పట్టి కచ్చిరికాడ పుట్టు పుట్టు అని చెప్పి భూమి మీద పుట్టిండు. రెండు గొర్రె పిల్లలు పుట్టానండి దేవుడు. అవలార కచ్చబల్ల విభూది చేత పట్టి రెండు కుప్పలు పోసి రెండు కుప్పల మీదకెళ్ళి ఏనాడు గనక పుట్టు పుట్టు అని చెప్పి అరిచేయి చూపే వరకు రెండు విభూది కుప్పలు బగ్గు బగ్గున మండిని రెండు గొర్రె పిల్లలే ఉడతా ఉన్నాయా, గొర్రె పిల్లలే ఉడతా ఉన్నాయా. నాలుగు గాళ్ళు ఉడుతున్నాయి అవలారా, ఒక తలకాయ ఉడుతుంది, రెండు చెవులు ఉడుతున్నాయి. బే బే అంట గొర్రె పిల్లలు చూసిన పార్వతమ్మ చుట్టూ తిరుగుతున్నాయి.
అయ్యో దేవరాజు, అయ్యో దేవరాజు, అరే రెండు ఒక్కడ గొర్రె
రాజువనందనా గొర్రె పిల్లారా
ఆడవిల్ల పార్వతమ్మ తల్లి కూడా కల్లా చూసేనా. అబ్బబ్బా గొర్రె బంగారం గోగు మనకు ఎంత ముద్దుకున్నది అవ్వో. కన్న తల్లి గడ బార పసివిలగాడ ఉడితే కన్న తల్లి ఎత్తుకున్నట్టు అది రెండు ఒక గొర్రె పిల్ల.
గొర్రె పిల్లరా
గొర్రె పిల్ల చేత పట్టేనా.
సంకల కూడా పెడతా ఉన్నారా,
సంకల సంకల కూడా పెడతా ఉన్నది.
పెడతా ఉన్నారా?
భర్త బయటికి రానే వచ్చేనా. ఏమండి
ఇక ఆనందే ఇక
వారు వచ్చిన అన్నోళ్ళు
పని అయినాకనే ఆడోళ్ళ సంబరం.
ఆడు మనిషికి.
పని.